నా పేరు గంగాధర కనకయ్య ముదిరాజ్. మా భార్య గంగాధర శోభ. ఈ గ్రామంలో గట్టుబుత్కూరు బీసీ మహిళగా రిజర్వేషన్ అయింది. సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాం. మహిళలు మరి పురుషుల స్పందన బాగా ఉంది. ప్రజల మద్దతు కూడా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా గతంలో కూడా ఈ గ్రామంలో బీసీ మహిళగానే ఇదే గంగాధర శోభ గారు ఈమెనే సర్పంచ్గా గెలిచి ఈ గ్రామంలో బాగా అభివృద్ధిలో తీసుకోవడానికి చాలా ప్రయత్నం చేసి కృషి చేసుకున్నాం. అవేంటంటే మేము ఈ గ్రామంలో 5 కోట్ల రూపాయలు ప్రభుత్వం గారు తీసుకొచ్చి గ్రామాన్ని 100% సస్యశ్యామలం చేసినాం. ఇంటింటికి సీసీ రోడ్లు, నల్లాలు, డ్రైనేజీలు, ఊరు చుట్టూ మొత్తం ఫార్మేషన్ రోడ్లు, ప్రతి విలేజ్కి విలేజ్కి పొలాలకు పోయడానికి కూడా ఫార్మేషన్ రోడ్లు, వీధి దీపాలు, ప్రత్యేక లైట్లు, వైర్లు వేసి వీధి దీపాలు, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నాం మేము. అదేవిధంగా ఈ గ్రామంలో 60 లక్షల కరెంటు.